Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ప్రపంచంలో అతిపెద్ద పాపం ఏంటంటే దేవుని యొక్క స్థానంలో వేరే వాళ్ళని లేకపోతే వస్తువులని మనము పెట్టడం. దేవునికి మనము మన జీవితంలో ప్రథమ స్థానం ఇవ్వాలి. మనము సకల వస్తువుల కంటే సర్వేశ్వరుని మాత్రమే అధికంగా ప్రేమించదు కాక. కానీ ఈ రోజులలో మరి దేవుని యొక్క స్థానంలో వస్తువులకు ఇస్తూ మరి మనుషులకు ఇస్తూ మనము దానికి ప్రతిఫలంగా మన దేనినైతే మనము మొదటి స్థానం ఇస్తామో అది మనల్ని దుఃఖపరుస్తుంది. అది మనుషులకు కావచ్చు, వస్తువులకు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. దేనికైతే నువ్వు ప్రథమ స్థానం ఇస్తావో దానివల్ల మనము మరి బాధపడతాం ఒకరోజు. కావున ప్రియ సహోదరి సహోదరులారా, అతిపెద్ద పాపమైన మరి ఈ యొక్క విషయంలో మనము జాగ్రత్త వహించాలి. అదేంటంటే మొదటగా మన జీవితంలో మనము దేవునికి ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు మనల్ని దేవుడు అన్ని విషయాలలో కూడా మనల్ని మొదటిగా ప్రథమ స్థానంలో మనల్ని నిలబెడతాడు. ఆయనకు మనము ప్రథమ స్థానం మన జీవితంలో ఇచ్చినప్పుడు మనము మనల్ని అత్యంత స్థానంలో ప్రతి విషయంలోనూ మనల్ని మొదటి స్థానంలో పెట్టి మనకు విజయాన్ని దయచేస్తాడు. కావున మన జీవితంలో మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరి మన యొక్క దేవునికి ఇచ్చే ఆ ప్రథమ స్థానంలో ఎవరున్నారు అని మన ఆత్మ పరిశీలన చేసుకొని మన జీవితంలో మరి అతన్ని కేంద్రంగా ఉంచి మనము ముందుకు సాగుదాం. Praise the Lord.